Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో పండగ దగ్గరకు వచ్చేసింది అనగానే మన మోక్ష ట్రెండీస్ నుంచి వీడియో మీ ముందుకి ప్రత్యక్షమైపోవాల్సిందే కదా. అయితే ఈ రోజు మీకు ఇచ్చేస్తున్నాము మంచి మంచి షరారాసు, మంచి మంచి జిమ్మిచూ మెటీరియల్స్లో మంచి మంచి ఫ్రాక్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి అంటే సారీ మోడల్ డిజైన్స్, అలానే మనకి వచ్చేసరికి షరారాస్, ఇలా అన్నీ కూడా super duper evergreen demanded designs and మన మోక్ష ట్రెండీస్ నుంచి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో అండ్ మనకి medium size, large size, X L సైజెస్లో మీకైతే ఇవ్వబోతున్నామండి. సో ఇంతకీ కొత్త వాళ్ళకి క్లియర్ అడ్రస్ అండ్ వచ్చేసరికి మోక్ష ట్రెండీస్ గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. అండ్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ అరవై ఐదు ఏ బ్లాక్ అండి. సో ఈరోజు వీడియోలో చూడబోయే కొన్ని డిజైన్స్ నేను మీకు ముందుగానే పిక్స్ అయితే షేర్ చేస్తాను, ఒక్క లుక్ అయితే వేసేయండి. ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ లాంగ్ ఫ్రాక్స్ అండి, జిమ్మిచూ లాంగ్ ఫ్రాక్స్, ఇలా మనకి లంగా ఓణి స్టైలు, ఇలా మనకి షరారాస్. అసలు ఈరోజు వీడియో భలే భలే ఉంటుందండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. M to double X L, medium large X L double X L sizes అనమాట. అండ్ సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే వచ్చేసింది.
Welcome back to Moksha Trendies. So మనకందరికీ చాలా ఇష్టమైన పండగ, పెద్ద పండగ వచ్చేస్తుంది కదా, సంక్రాంతి. సో మన సంక్రాంతికి ట్రెడిషనల్ వేస్తాము, వెస్ట్రన్ వేస్తాము, అలాగే అన్ని రకాల టాప్స్ అన్ని యూజ్ చేస్తాము. ఎందుకంటే మనకి ఇది మూడు రోజులు పెద్ద పండగ, భోగి, కనుమ, అలాగే సంక్రాంతి. సో ఈ సంక్రాంతికి మన మోక్ష ట్రెండీస్ నుంచి వెరీ వెరీ స్పెషల్ ఐటమ్ అనేది మన జాయ్స్ ట్రెండ్స్ ద్వారా మీకు రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో మన First item అనేది చూద్దాము.
Thank you. Okay.
So ఇవన్నీ కూడా party wear frocks, M L sizes లో అవైలబిలిటీ ఉంటుంది.
Moksha Trendies అంటేనే party wear,
so Moksha Trendies లో పార్టీ వేర్ అండ్ ఇది festival special party wear.
festival special. Yes.
So ఇవి వచ్చేసేసి మీకు M L sizes available and price చూస్తే చాలా చాలా రీజనబుల్.
Okay.
ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మనం ఇచ్చే ప్రైసెస్ కి ఎవరు ఇవ్వలేరు. సో మన ఫస్ట్ పీస్ ట్రెడిషనల్ గా ఎల్లోతో స్టార్ట్ చేద్దామండి.
Yes, okay.
చామంతి ఎల్లో చూస్తున్నారు కదా, యోక్ పార్ట్ అంతా కూడా ఎంత కలర్ఫుల్ వర్క్ ఉందో. సో అలాగే కలర్ఫుల్ వర్క్ తో పాటు చక్కగా ఫుల్ కలి లోపల can can కూడా ఉంటుంది. చక్కగా ఓపెన్ చేస్తే బుట్టలాగా నిలబడుతుంది. అలాగే Sequence work, కింద బోర్డర్ హైలైట్ అన్నమాట.
Okay. చాలా హైలైట్.
ఈ డ్రెస్సెస్ కి ఎంత డిమాండ్ ఉందంటే ఇప్పటికి చాలా మంది ఇవి లేక తిరిగి వెళ్లిపోయారనమాట.
అవును.
అంత డిమాండ్ ఉన్న స్టాక్ ఇదైతే మాత్రం సూపర్ గా ఉంటుంది. వేసుకుంటే ఎవరికైనా చాలా లుక్ఫుల్ గా ఉంటుంది. సో దీంట్లో అయితే మనం ఈసారి very very special colour chart తీసుకొచ్చాము.
Okay.
ఎవరి దగ్గరైనా three to four colour chart ఉంటుంది, బట్ మన దగ్గర ఈసారి very very special colour chart. So first piece అయితే చూసేసాం కదా, చామంతి ఎల్లో అండ్ చున్నీ కూడా మనకి జార్జెట్ లో వచ్చేస్తుంది.
Okay, very party wear looking అండి.
so దీంట్లో special వెరీ పార్టీ వేర్ కి అండ్ దీంట్లో స్పెషల్ కలర్స్ అని చెప్తాను కదా. So brinjal colour,
brinjal colour వచ్చిందా? Okay.
so brinjal colour, అలాగే మ్యాంగో గ్రీన్, పాచి గ్రీన్,
And next one వచ్చేసరికి ఏమో ఎస్, వర్క్ చూడండి, మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాం అనమాట. మనకి రియల్ మిర్రర్ వర్క్ తో అయితే హెవీగా థ్రెడ్ వీవింగ్ వర్క్ వచ్చిందనమాట.
navy blue.
Navy blue colour and open చేసింది మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా ఫెస్టివల్ వైబ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం మీకు వచ్చేసరికి.
సో Red, cherry red colour.
Okay, cherry red colour. So work చూడండి ఎంత బాగుందో. ప్రతి దానికి దుప్పటా ఉంటుంది.
అసలు ఏ కలర్ కి ఆ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది.
అవును, చాలా హైలైట్ గా ఉంది.
సో ఇది వచ్చేసి పికాక్ బ్లూ, నెమలి పింఛం blue colour
పికాక్ బ్లూ combination అనమాట. సో కలర్స్ చూడండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ప్రతి కలర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి.
అండ్ మెరూన్ కలర్, బొట్టు maroon colour.
Dark maroon colour and favourable black black colour.
and అందరూ కూడా బాగా లైక్ చేసే colour, favourite colour black colour. Super గా ఉంటుందండి బ్లాక్ కలర్. సో ఎంత ఎక్సలెంట్ కలర్ చార్ట్ అంటే ఇది మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును
మీకు ఓపెన్ చేసిన పిక్ కానీ బ్లాక్, గ్రీన్, ఎల్లో అన్ని కూడా the best highlights అండి.
అవును.
సో ఇవి మీకు ఎంత తక్కువ ప్రైస్ కి వస్తుంది అంటే కేవలం కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ కి మాత్రమే ఇవ్వబడుతుంది.
Okay.
So as usual courier charges అనేది ఎక్స్ట్రా ఉంటుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. సో మనకి ఒక పార్టీ వేర్ డ్రెస్ వచ్చేసి కేవలం one thousand two ninety nine M and L sizes లో అవైలబిలిటీ ఉంటుంది.
పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుందండి. ఏ కలర్ కాంబినేషన్ అయినా తీసుకోవచ్చు. ఎం సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎల్ సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. పర్ఫెక్ట్ విత్ అయితే వస్తుంది. Only twelve double nine rupees మాత్రమే.
మోడల్ అండి. ఈ ఫెస్టివల్ కి చాలా special Sankranti model, long frock లో చున్నీ అటాచ్డ్ ఫ్రిల్ మోడల్ అన్నమాట. దాంట్లో ఇప్పుడు floral and with boutique border, అంటే పండగ అంటేనే పట్లంగాలు అంటారు కదా, కానీ పట్లంగాలు వేసుకోవడం పిల్లలు తగ్గిపోయింది కాబట్టి సో పట్టు గౌన్ లాగా అది కూడా floral latest trendy designs.
ఓ
And colour combination చూసుకుంటే వైలెట్ బ్రింజోల్ కలర్ కి లైట్ లావెండర్ షేడ్ లో ఫ్లోరల్ డిజైనింగ్ తో చాలా బాగుంటుంది.
ఓకే, ఇది అటాచ్డా మ్యామ్ ఇది?
ఇది అటాచ్డ్ వచ్చేస్తుంది చక్కగా. ఫ్రిల్స్ కూడా ఇంకా మనం పెట్టుకోగలదు, సన్న ఫ్రిల్స్ తో అటాచ్డ్ ఉంటుంది. అలాగే అవుట్ ఫిట్ కోసం మనకి బెల్ట్ కూడా వచ్చేస్తుంది, సూపర్ గా ఉంటుంది.
బాగుంది. బెల్ట్ కూడా వచ్చింది.
సో ఈ ఫ్లోరల్ ఫ్రాక్ దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది ఈ కలర్ చార్ట్ కూడా.
ఓకే, సో చాలా బాగుంది కాంబినేషన్ అయితే మాత్రం.
అన్ని ప్యాస్టల్ కలర్స్ లో వస్తుంది.
వెరీ వెరీ సూపర్ కాంబినేషన్ అండి. డార్క్ డార్క్ వైలెట్ కలర్ కి మీరు చూస్తున్నారు కదా, పింక్ ఫ్లోరల్ తో డిజిటల్ వేర్ ప్యాటర్న్ తో వచ్చింది అనమాట. కింద పట్టుతో మొత్తం కూడా మనకి స్టోన్, షుగర్ కాన్ స్టోన్ అయితే వచ్చింది. ఇదైతే మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే ఇది అటాచ్డ్ కోట్. బయట మనం శారీ ఇలా ఫ్రిల్స్ పెట్టి ఐరన్ పెట్టి కుట్టించుకోవాలంటే థౌసండ్ రూపీస్ తీసుకుంటున్నారండి ఇలా యాజ్ టీజ్ గా. బట్ మనకి డ్రెస్ తో పాటు ఇలా నీట్ గా ఫ్రిల్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఏ డ్రెస్ కైనా అలానే వస్తుంది యాజ్ టీజ్.
యా, యాస్టిస్ ఇదే డ్రెస్, ఇదే సేమ్ డిజైన్ అన్నమాట. సో మీకు ఈ డిజైన్ లో త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉంది.
ఓకే,
సో మీరు చూసారు కదా, బ్రింజాల్ కలర్ కి లైట్ లావెండర్, అలాగే ఇది మ్యాంగో గ్రీన్, మ్యాంగో గ్రీన్ కి లైట్ పిస్తా కలర్.
అవును,
ఈ కాంబినేషన్స్ అంటే చాలా చాలా హైలైట్ గా ఉంటుంది.
పిస్తా కలర్.
సో దీనికి అవుట్ఫిట్ చెప్పాను కదా ఇందాక, అది అవుట్ఫిట్ చేసేసి ఉంది.
ఓకే,
ఇలా బెల్ట్ కూడా చాలా గుడ్ లుకింగ్ తో ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది.
బెల్ట్ వస్తుంది. అవును మ్యామ్.
అండ్ మీకు వచ్చేసేసి magenta pink, cherry red అలా అంటాం కదా, so cherry red, magenta colour.
magenta pink shade. అవును,
దీనికి వచ్చేసేసి బేబీ పింక్ తో మనకి ఫ్లోరల్ వర్క్ డిజైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
డిజైనింగ్ వస్తుంది. సో వర్క్ హైలైట్ గా ఉంది. Digital pattern wear first time అండి ఈ లుకింగ్ అనేది ట్రెండింగ్ అయితే చూపిస్తున్నాం అనమాట.
అండ్ మనకి ఈ పండగ స్పెషల్ అన్నమాట.
స్పెషల్ ఆఫర్స్, అది కూడా దీని ప్రైస్ చెప్పండి.
సేమ్ ప్రైస్ ఇవాళ వీడియోలోనే చాలా very special price one thousand two ninety nine rupees మాత్రమే.
ఓకే, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ట్రెండింగ్ లో ఉన్న మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఇస్తున్నారండి. సో మీరు వన్ పీసెస్ నుంచి ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఎం సైజు అలానే మనకి L size.
Item చున్నీ అటాచ్డ్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా. కాకపోతే మాకు డిఫరెన్స్ ఏముంది అనుకుంటున్నారేమో, ఈ కుందన్ వర్క్, ఈ ఫ్లోరల్ డిజైన్స్ అన్ని డిఫరెన్స్ లే ఉంటాయండి. సో మీకు నచ్చిన డిజైనింగ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి కాబట్టి.
ఓకే,
అలాగే మనకి అవుట్ఫిట్ కి బెల్ట్ కూడా వచ్చేస్తుంది. సో దీనికి చూసారు కదా ఎంత నీట్ గా ఉందో కుందన్ వర్క్ హైలైట్ గా ఫుల్ గా.
అవును, చాలా హైలైట్ ఉంది.
అండ్ మీకు వచ్చేసి యోక్ పార్ట్ కూడా యాంటిక్ వర్క్ తో మీకు హైలైట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇదేంటి స్పెషల్ అంటే గోల్డ్ బ్యాక్గ్రౌండ్ వస్తుందండి. సో మనకి గోల్డ్ కలర్ మార్నింగ్ వేసుకున్నా ఈవినింగ్ వేసుకున్నా ఎప్పుడు వేసుకున్నా హైలైట్ గా ఉంటుంది.
ఓకే, ఎనీ టైమ్.
అండ్ దీని మీద సెల్ఫ్ ఎంబోజ్ కూడా ఉంటుంది. సో ఈ డిజైనింగ్ అయితే హ్యాండ్ ప్రింట్ స్టైల్లో సూపర్ లుక్ ఉంటుంది.
చాలా బాగుంది. యాక్చువల్ గా ఒక డ్రెస్ తోనే మనకి చున్నీ మోడల్ అయిపోయిందా అని అనుకుంటారు. సో మన కస్టమర్స్ కి ఇంకా అనదర్ మోడల్ లో కూడా తీసుకొచ్చేసామండి. మంచి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ తో పట్టుతో మనకి లెహంగా లాగైతే వస్తుందన్నమాట. ఇక్కడ వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ అటాచ్డ్ మేడం ఇది వచ్చేసరికి ఓకే, రోప్స్ కూడా ఇచ్చారు.
ఇది attached belt, but outfit కి మనకి రోప్స్ అనేది ఆటోమేటిక్ గా వస్తుంది.
సూపర్ ఉంది అసలు.
అండ్ మనకి ఇక్కడ ఈ ఫ్లోరల్ డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది. సో కలంకారీ వర్క్ స్టైల్లో చాలా ఎక్సలెంట్ వర్క్ అయితే దీనికి వస్తుంది మనకి.
ఇదిగోండి, అవును చాలా బాగుంది.
సో కలర్ ప్యాటర్న్ కానీ అంతా కూడా గోల్డ్ మీద అయ్యేసరికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఫెస్టివల్ వైబ్స్ అండి మంచిగా. అంటే డార్క్ ప్యాటర్న్ లో మనకి ఇలా స్టోన్స్ వర్క్ లో, ఆ లైట్ ప్యాటర్న్స్ లో ఎక్సలెంట్ గా.
అవును, డార్క్ అండ్ లైట్ ప్యాటర్న్స్ అది కూడా మనకి చాలా బాగుండేలాగా. సో హైలైట్ పీసెస్ అండి. సో దీంట్లో అయితే కలర్ చార్ట్ అవైలబిలిటీ ఉంది.
సో అదే కదా మనకి ఒక కలర్ తో ఆగిపోదు. సో ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దరు. మీకు వెనక జిప్పు కూడా వచ్చిందండి దీనికైతే మాత్రం చాలా బాగుంటుంది అనమాట.
అవుట్ఫిట్ కి బ్యాక్ జిప్ కూడా వచ్చేస్తుంది మనకి. చక్కగా వేసుకోవడానికి తీయటానికి కూడా మనకి అన్ని విధాలా కంఫర్ట్ గా ఉంటుంది.
హ్యాండ్స్ అయితే ఇన్నర్ ప్రొవైడ్ చేస్తారు.
ఇన్నర్ ప్రొవైడ్ ఉంటుంది, మనం స్టిచ్ చేయించుకోవడం.
ఓకే, సో వీటిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాము.
సో దీంట్లో వచ్చేసేసి కలర్ కాంబినేషన్ మనకి as usual same gold combination వస్తుంది. ఎందుకంటే ఈ గోల్డ్ అనేది ఫుల్ హైలైట్ ఈ డ్రెస్సెస్ కి. సో దీనికి వచ్చేసేసి cherry red,
Okay okay, cherry red combination work చూడండి, మీకు చాలా దగ్గరికి చూపిస్తున్నాం. రియల్ మిర్రర్ వర్క్ మొత్తం కూడా సిల్వర్ జరీతో వర్క్ అయితే ఇచ్చారనమాట.
సంపంగే గ్రీన్,
సంపంగ గ్రీన్ కలర్, అలానే మనకి మనకు వచ్చేసరికి రెడ్ కలర్ షేడ్. ఇదేంటంటే మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మొత్తం హెవీ వర్క్ అనమాట.
అలాగే బ్రింజాల్ కలర్.
వావ్, కలర్స్
అసలు గోల్డ్ కి వైలెట్ అయితే అసలు ఎంత బాగుంటుందంటే వేస్తే మనకి చాలా బాగుంటుంది అనమాట.
అన్ని కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్. ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చండి. కలర్ తక్కువ ఉన్నా లేకున్నా ఎవరైనా తీసుకోవచ్చు.
సో డిజైనర్ వేర్ ఫ్రాక్స్ లాగా ఉంటాయి ఇవన్నీ కూడా.
ఒక్కసారి లాంగ్ లుకింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డ్రెస్ వేసుకుంటే మాత్రం. ప్రైస్
సేమ్ ప్రైస్ చెప్పాను కదా, ఇవాళ one thousand two ninety nine, twelve ninety nine rupees కి మన దగ్గర ఏదైనా సరే ఎంఎల్ సైజెస్ అవైలబిలిటీ.
కొంచెం ఇది విడ్త్ని బట్టి కొంచెం ఎక్సెల్ ఎల్ వాళ్ళ మధ్యలో వాళ్ళు కూడా తీసుకోవచ్చు మ్యామ్ ఇది యాక్చువల్ గా.
కొంచెం ఎక్సెల్ కి మధ్యలో కూడా తీసుకోవచ్చు. అంటే వీటిని జనరల్ గా రెగ్యులర్ సైజ్ అంటారు అనమాట.
అవును అవును, రెగ్యులర్ సైజు. సో మీకు ఎం సైజ్ అయినా ఎల్ సైజ్ అయినా కాదండి, ఎల్ కి ఎక్సెల్ కి మధ్యలో ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా తీసుకోవచ్చు. ఇలాంటి వర్క్ ప్యాటర్న్స్ ఈ ప్రైస్ కి మళ్ళీ రావు. ఫెస్టివల్ వైబ్ కాబట్టి ఈ ప్రైస్ కి కొత్త స్టాక్ అయితే వచ్చేసింది అనమాట.
కాంబినేషన్స్ చూసామండి. అది కూడా డబల్ బోర్డర్ ఫ్లోరల్ డిజైనింగ్ వచ్చి మళ్ళీ మనకి బొటిక్ పట్టు బోర్డర్ వచ్చేలాగా. ఇప్పుడు వచ్చేసేసి మనం సిల్వర్ లో చూస్తున్నామండి.
ఓకే,
సో చెప్పాను కదా గోల్డ్ సిల్వర్ ఎవరికి ఏది చాయిస్ అది చేసుకోవచ్చు చక్కగా, ఎవరికి ఏది సూటబుల్ అయితే అది చూసుకోవచ్చు.
సిల్వర్ లో చూస్తున్నాము, చాలా బాగుంది.
ఇది వచ్చేసి సంపెంగ గ్రీన్ కలర్ అండి. యోక్ పార్ట్ మొత్తం కూడా దీనికి వచ్చేసేసి కింద పార్ట్ మొత్తం కూడా మనకి సిల్వర్ కలర్ విత్ చక్కగా సంపెంగ కలర్ డార్క్ గ్రీన్ తో ఫ్లోరల్ డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీని చున్నీ కూడా చెప్పాను కదా, ఇప్పుడు ఈ శారీ ప్యాటర్న్ అనేది ఈ ఫెస్టివల్ కి చాలా చాలా స్పెషల్ అండి. సో Silver with సంపెంగ green combination very very highlight combination.
Very beauty.
And మీరు బోర్డర్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో అసలు.
అవును
ఆ బోర్డర్ కూడా మన రియల్ పట్టు శారీస్ కి వచ్చే బోర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అవును
దానివల్ల చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
అవును మొత్తం కూడా గ్రే కలర్ మీద లిచీ ప్రింట్ వరకు, అలానే మనకి స్వరోస్కి స్టోన్ కంప్యూటర్ వర్క్ మొత్తం అయితే వచ్చిందండి. బాడీ మొత్తం కూడా మీకు హెవీగా వర్క్ అయితే వస్తుంది అనమాట. ఈ చున్నీ ప్యాటర్న్ అయితే మొత్తం చాలా హైలైట్ గా ఉందండి. ఇక్కడ మనకి ఎండింగ్ స్టార్టింగ్ నుంచి కింద ఎండింగ్ వరకు కూడా ఓని వరకు కూడా ఇదే మనకి వర్క్ అయితే వస్తుంది అనమాట. ఫ్రంట్ టు బ్యాక్ వస్తుంది కదా మ్యామ్ ఇది ప్రింట్ అనేది?
అవును వస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఫ్రంట్ టు బ్యాక్ అయితే ఉంటుంది. సో చాలా బాగుంది. లాంగ్ లుకింగ్ వైజ్ ఒక్కసారి మీరు చూసేసేయండి. సో ఒక కలరే కాదనమాట, దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. చాలా బాగుంది, వెరీ వెరీ ఎక్సలెంట్ అండి.
సో సిల్వర్ కి బ్రింజాల్ కాంబినేషన్ అండ్ ఆ ఫ్లోరల్స్ కూడా మనకి కలర్ కాంట్రాస్ట్ ప్రకారం వచ్చేస్తుందండి.
ఓకే
దానివల్ల లుక్ కూడా హైలైట్ గా హెవీగా కనిపిస్తుంది.
అవును, మనకి ఫ్లవర్ డిజైన్ ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ లో వెస్ట్ పార్ట్ అలానే మనకి ఓనీ వస్తుంది అనమాట.
అలాగే సిల్వర్ కి చక్కగా రత్నావళి.
రత్నావళి బ్లూ కలర్, అలానే మనకి వైలెట్ షేడ్, అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ మహారాణి పింక్ షేడ్ అండి.
సో ఇది కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ గా ఉంది కలర్. సో డ్రెస్ అనేది బ్యారప్ చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి లుకింగ్ వేయండి. వెస్ట్ పార్ట్ దగ్గర వర్క్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. లాంగ్ లుకింగ్
ఇవన్నీ కూడా కేవలం మనకి ట్వెల్వ్ నైన్టీ నైన్ ఈ ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్.
పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎం సైజు, ఎల్ సైజు, అలానే ఎక్సెల్ నుంచి ఎల్ మిడిల్ లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
సో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, హాఫ్ వైట్ మీద గ్రీన్ కలర్. అసలు ఇదైతే బొటిక్ స్టైల్లో వస్తుంది మనకి ఈ వర్క్ అనేది కూడా చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది, హైలైట్ గా ఉంటుంది.
అది బొటిక్, అది ఇప్పుడు దాకా చూసిన వాటిలో ఇది హెవీగా ఉంది, చాలా హెవీగా ఉంది.
అండ్ మనకి వేస్ట్ కి వచ్చేసేసి అవుట్ ఫిట్ కి చక్కగా బెల్ట్ అనేది వచ్చేస్తుంది.
సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లూజ్ చేసుకొని మనం టైట్ గా కట్టుకోవచ్చు అనమాట. ఓనీ ఒక్కసారి లుక్ వేపించేద్దాం మేడం. ఒక్కసారి స్వరోస్కి స్టోన్ వర్క్ తో ఓనీ చూడండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ తో అయితే వస్తుంది అనమాట. దీనికి కాంట్రాస్ట్ టేస్ట్ ఏంటంటే off white.
Half white కి floral design, అది కూడా multi colours తో, కాపర్, గ్రీన్, బ్లూ, పింక్, అసలు అన్ని కలర్స్ తో అన్నమాట.
Yes అవును, yes multi colours తో. అవును
మళ్ళీ మనకి హైలైట్ గా మొత్తం కూడా షుగర్ చిప్స్ తో వచ్చేస్తుంది అనమాట.
అవును, షుగర్ స్టోన్ వర్క్
అండ్ బోర్డర్ అయితే మాత్రం సూపర్ ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా బాగుంది ఈ బోర్డర్ అయితే.
అవును, చాలా బాగుంది.
సో ఇంత బాగున్న దాంట్లో ఓన్లీ టూ కలర్ అనేది అవైలబిలిటీ ఉంది నీకు ఇప్పుడు.
ఓకే ఓకే
సో ఇది ఒక కలర్ గ్రీన్, అలాగే
సో మనం పట్టు శారీ తీసుకొని ఇలా కస్టమైజేషన్ చేయించుకోవాలంటేనే మీరు ఒకసారి ఆలోచించండి, శారీ ఎంత ప్రైస్ పడుతుందో, కస్టమైజేషన్ చేయించడానికి ఎంత ప్రైస్ పడుతుందో. బట్ రెడీ టు వేర్ అండి. ఇలా మనకి సన్న ఫ్రిల్స్ తో మనం బయట శారీ పెట్టాలంటే మీకు చెప్పాను కదా, థౌజండ్ రూపీస్ కంపల్సరీగా తీసుకుంటారు. అలాంటిది మనకి ఫ్రిల్స్ పెట్టి అటాచ్డ్ అయితే వచ్చేసింది. దీంట్లో అనదర్ కలర్ కూడా చూడండి.
సో ఇది వస్తుంది మహారాణి పింక్.
దీనికి వర్క్ ఇక్కడ జూమ్ చేస్తా మేడం, చాలా బాగుంది అసలు. మ్యాంగోతో రియల్ మిర్రర్ వర్క్ సూపర్. ప్రైస్ సేమేనా?
Same price.
Okay, కేవలం ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఏ సైజ్ అయినా చూడండి, మీరు ఎం తీసుకున్నా ఎల్ తీసుకున్నా అలానే ఇందులో ఎక్సెల్ సైజ్ తీసుకున్నా కూడా ఒక్కటే price twelve double nine rupees మాత్రమే.
మహారాణి పింక్ కి చక్కగా బేబీ పింక్ లో ఫ్లోరల్ అండ్ డిజిటల్ ప్యాటర్న్ అండి. అంటే ఫ్లోరలే కదా, డిజిటల్ ఎక్కడ ఉందంటే చూసారా, ఇదంతా కూడా ఎంబోజ్ డిజిటల్ అంటారండి దీన్నంతా కూడా. సో మనకి ఫ్లోరల్ ప్లస్ డిజిటల్ లో ఆల్ ఓవర్ వర్క్, అంటే ఇందాక నుంచి మనకి అక్కడక్కడ బుటీస్ అలాగ వచ్చింది, ఇవన్నీ డిఫరెంట్ వర్క్స్. ఇది చూసారా, మనకి పైన యోక్ పార్ట్ వరకు హైలైట్ వర్క్, యోక్ పార్ట్ కింద నుంచి ఒకటే ఫ్లోరల్ వర్క్, కింద మళ్ళీ మనకి పట్టు బొటిక్ బార్డర్.
అవును, ఒకటే ఫ్లోరల్ వర్క్, పట్టు బార్డర్.
సో ఎక్సలెంట్ గా ఉంటాయి ఈ డిజైన్స్ అన్ని కూడా, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓకే,
సో ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. మహారాణి పింక్ కి చక్కగా baby pink digital with floral heavy work అంటే చాలా బాగుంటుంది.
floral అవును, క్లాత్ వైజ్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది.
హెవీ ప్రింట్స్ లో క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, weight less and very special colour chart ఉంది.
అవును, weight less. ఇంకోటి ఏంటంటే మనం dress కొనుక్కున్నప్పుడు ఎలా ఉంటుందో మీకు యాస్టీజ్ ఎన్నిసార్లు వేసుకున్నా ఎంత వాష్ చేసినా కూడా అలానే ఉంటుందండి. ఏంటంటే మనకి ఇవి షింక్ అవ్వడం అలా ఏం ఉండదన్నమాట. ఏ సైజ్ వస్తుందో అదే పర్ఫెక్ట్ సైజ్ అయితే వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ వర్క్ చూడండి మీకు ఎంత బాగుందో,
చక్కగా మనకి బెల్ట్ కూడా వస్తుంది అవుట్ ఫిట్ కి. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
అసలు ఒకటి మించి ఒకటండి.
ఇందాక అనుకున్నట్టు మనకి లావెండర్ విత్ వైలెట్ కాంబినేషన్, అలాగే స్కై బ్లూ కి రత్నావళి కాంబినేషన్, అలాగే లైట్ పిస్తా గ్రీన్ కి సంపంగి గ్రీన్ కాంబినేషన్.
ఓకే, సంపంగి గ్రీన్ కలర్. సో మొత్తం కూడా ఫోర్ కలర్ చార్ట్ అండి. ప్రతి డ్రెస్ కూడా మీకు ప్యాంట్ ఉంటుంది. అలానే మనకు వచ్చేసరికి మనకి ఓన్లీ అయితే మాత్రం హ్యాండ్స్ కూడా.
హ్యాండ్స్ అనేది లోపల వస్తుంది, చున్నీ అనేది అటాచ్డ్ లో వచ్చేస్తుంది.
అవునవును
చాలా అంటే చాలా బాగుంటుంది బ్యారప్ చేసి వేసుకున్నప్పుడు.
అవును.
ఎక్సలెంట్ అండ్ బ్యూటిఫుల్ గా ఉండే dresses, colour chart and digital patterns అండి ఇవన్నీ కూడా.
ఓకే,
అండ్ అది కూడా మనకి చాలా రీజనబుల్ అండ్ ఫ్లెక్సిబుల్ ప్రైస్, కేవలం one thousand two ninety nine rupees కి మాత్రమే.
ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్కి మనకి ఇంత హెవీగా ఉన్న పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే ఇస్తున్నామండి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు. ట్వెల్వ్ డబల్ నైన్. షాప్కి వచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొస్తే బెటర్ కదా.
కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకొని రండి, వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
లాంగ్ ఫ్రాక్స్ చూసామండి. ఇప్పుడైతే మనం షరారాలు చూస్తున్నాం, అది కూడా floral with Alia cut model లో Naira cut model.
Okay
So floral, Alia cut and Naira cut మూడు కలిపి ఒకటే ట్రెండీ ఐటమ్ అండి. అది కూడా షరారా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో. సో మనం ఇప్పుడు చూస్తుంది అయితే టాప్ అండి. ఇది ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. వెరీ వెరీ స్పెషల్ అనమాట. ఎక్సెల్ కూడా తీసుకొచ్చాము.
ఓకే, ఇక్కడ మనకి నైరా కట్.
అండ్ మనకి ఇది నైరా కట్ మోడల్ వస్తుంది. అలాగే ఆలియా కట్ కూడా చక్కగా మనకి పర్ల్స్ థ్రెడ్ వర్క్ తో చక్కగా హైలైట్ అయిపోతుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. సో మనం ఫస్ట్ చూపిస్తుంది అయితే బ్లాక్ కలర్ చాలా చాలా బాగుంది.
ఓకే,
బ్లాక్ మీద రెడ్ పెటల్స్ ఫ్లోరల్స్ తో వచ్చేసరికి flowers front and back super గా ఉంది.
అవును, front back.
అండ్ మనకి ఫ్లేర్ చూసుకుంటే కనుక ప్లాజో ప్యాంట్ కి సూపర్ ఫుల్ ఫ్లేర్ ఉంటుందండి. మనకి అవుట్లుక్ చూస్తే మిడ్డీ లాగా ఉంటుంది, బట్ మనం వేసుకుంటుంది షరారా ప్యాంట్.
ఓకే, షరారా ప్యాంట్.
సో చూస్తున్నారు కదా ఒక లెగ్కి ఎంత ఫ్లేర్ అనేది ఇవ్వటం జరిగిందో. సో ఇవన్నీ డిజిటల్ ప్యాటర్న్స్ అండి. సో ఒక డిజైన్ వచ్చేసి ఒక కలర్ లో వస్తుంది మనకి, కాకపోతే ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మనకి చున్నీ కూడా వస్తుంది.
ఓకే,
సో మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసేసి మనకి సో
సో ప్రైస్ చెప్పలేదు మ్యామ్, ఇవి ప్రైస్ ఎంతో ప్రైస్ చెప్పలేదు. ఇది ఏ ప్రైస్ చెప్పండి మ్యామ్.
ఫోటో తీస్తావా? సో మనకి ప్రైస్ అయితే కేవలం one thousand two ninety nine, twelve ninety nine కి మనకి ఈ డ్రెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. So very very special offer shararas twelve ninety nine rupees లో.
Okay
So black with pink floral design తో చాలా బాగుంటుందండి.
okay
చూద్దాము. So ఇదైతే మనకి వైలెట్ కలర్ లో వస్తుంది.
okay
వైలెట్ కలర్ కి హాఫ్ గోల్డ్ క్రీమ్ కలిపి కాంబినేషన్.
అవును,
అండ్ మనకి ఆలియా కట్ వర్క్ అంతా కూడా మిర్రర్స్ కుందన్స్ తో వర్క్ వస్తుంది దీనికైతే.
ఫ్రంట్ బ్యాక్ కూడా క్లాత్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఆలియా డిజైన్ లోనే మనకి హెవీ గోల్డ్ బీడ్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అయితే చూపిస్తున్నాము. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. సెకండ్ డిజైన్ ఇది.
యా
దీనికి ప్లాజో ఒకసారి మీరు గమనించండి, మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది అనమాట ప్లాజోకి అయితే మాత్రం. అండ్ హ్యాండ్స్ మీకు ఇన్నర్ ప్రొవైడ్ చేస్తారు. షరారాస్ కూడా బాగా క్రేజ్ అండ్ ట్రెండ్ అండి. చాలా మంది ఇప్పటికీ అడుగుతూ ఉంటారు మనకి ఫెస్ట్ కానీ బర్త్డేస్ కానీ ప్రతి ఒక్కరు. సో దీనికి దుపట్టా కూడా యాస్టీజ్ వచ్చింది అనమాట.
యా జార్జెట్ దుపట్టా అనేది మనకి రావడం జరుగుతుంది.
అవును, only twelve double nine rupees మాత్రమే.
So twelve double nine L and X L sizes availability ఉంటుంది.
L and X L size అండి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా డిజైనర్ పీసెస్ అనమాట. నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్దాము. So next one
next design super గా ఉంటుంది. White colour orange pink combinations లో సూపర్ అంటే super గా ఉంటుంది.
okay
చూడు ఇంత బాగుందో. అలాగే మనకి కాంట్రాస్ట్ హాఫ్ వైట్ అంటే క్రీమ్ colour అనమాట.
half white, okay,
క్రీమ్ కలర్ లో మనకి షరారా చున్నీ అనేది వచ్చేస్తుంది.
పర్ఫెక్ట్ సైజ్ అండి. ఎల్ టు ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోవచ్చు. అసలు ఇలాంటి టాప్స్ అయితే చాలా క్యూట్ గా ఉంటారనమాట. దీనికి కాంట్రాస్ట్ లో white palazzo and white dupatta అయితే వచ్చింది. ఇది కూడా లాంగ్ లుకింగ్ వైజ్ టాప్ చూడండి. హ్యాండ్స్ మీకు ఇన్నర్ ప్రొవైడ్ చేస్తారనమాట. ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ డిజైన్ లో కూడా వెళ్ళిపోదాము.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసేసి ఎలిఫెంట్ గ్రే కి టమోటో పింక్ కాంబినేషన్, అసలు సూపర్ కలర్ అనమాట.
కొత్త డిజైన్, అవును.
ఇప్పటిదాకా షరారాస్ లో ఈ కలర్ అనేది రాలేదు, చాలా బాగుంది కలర్ అయితే కూడా.
డిజైన్ కూడా కొంచెం డిజైనర్ పీసేనండి.
ఆ డిజిటల్ డిజైన్ తో ఉంటుంది. మనం ఫ్లోరల్ డిజైన్ చూసాం కదా, ఇదంతా కూడా డిజిటల్ సీనరీ వర్క్ లాగా వచ్చేస్తుంది మనకి.
అవును,
సో చాలా అంటే చాలా బాగుంటుంది.
అవునవును అవును. ఇది కూడా మనకి ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్ కే ఇస్తున్నాము. కొత్త ప్యాటర్న్స్ అండి. మీకు ఏ డ్రెస్ నచ్చితే ఆ డ్రెస్ చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట.
ఎంత హైలైట్ గా ఉంది అంటే అసలు ఈ ఫ్లోరల్ వర్క్ కానీ, ఇక్కడ మనకి వచ్చేసిన మిర్రర్ వర్క్ కానీ, దాంట్లో హైలైట్ అయిన pearls work, contrast colour pearls తో గానీ సూపర్ గా ఉండండి. మనకి ఇది మొత్తం కూడా సన్న ఫ్రిల్స్, ఒక క్రషీ ఫ్యాబ్రిక్ లాగా వచ్చేస్తుంది.
క్రష్డ్,
ఆ క్రష్ లాగా షికోరీ లాంగ్ ఫ్రాక్స్ చూసాం, అలాగే షికోరీ షరారా టాప్ లాగా చాలా బాగుంటుంది.
అవునవును, షరారా టాప్, మళ్ళీ దీనికి నైరా.
కనకాంబరం కలర్ అన్నమాట. సో చాలా బాగుంది. చున్నీ గానీ ప్యాంట్ గానీ చక్కగా ప్లెయిన్ వచ్చి ఫుల్ ఫ్లైర్ వస్తుంది.
చాలా బాగుంటుంది.
సో
ఇంకా హైట్ కనిపిస్తారు ఇలాంటి షరారాస్ లో అయితే మాత్రం. సో ఇంకో డిజైన్ ఉంది, అది కూడా వాచ్ చేద్దాము.
చాలా బాగుంది. సో నెక్స్ట్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ జామెట్రికల్ కాంబినేషన్ అనమాట.
కంప్లీట్ డిజిటల్ అన్నమాట.
ఎస్,
అండ్ ఫ్యాబ్రిక్ కూడా సాటిన్ ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుంది. ఫుల్ షైనింగ్ ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది, బాగుంటుంది.
వర్క్ కూడా చూడండి.
అండ్ మనకి వచ్చేసేసి ప్యాంటు చున్నీ ఆలివ్ గ్రీన్ లో వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్, మనకి ఫెస్టివల్ వైబ్స్ కి అయితే చాలా బాగుంటాయండి. మనకి మూడు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఇలా మనకి లాంగ్ ఫ్రాక్ కావాలంటే లాంగ్ ఫ్రాక్, ఇలా షరారా కావాలన్న వాళ్ళు షరారా కూడా తీసుకోవచ్చు.
ఐటమ్ అండి, very very special Jimmy Choo long frocks. So ఇప్పుడు చాలా బాగుంటుంది జిమ్మిచూ లాంగ్ ఫ్రాక్స్ అనేది.
Okay.
చూసారు కదా, full flare and full shining frocks. అది కూడా వెయిట్ లెస్ లో యోక్ పార్ట్ అంతా కూడా హైలైట్ అవుతుంది. అలాగే అవుట్ఫిట్ కి మనకి ఒక మంచి బెల్ట్ కూడా వచ్చేస్తుంది.
ఓకే,
అండ్ మనకి చూసారు కదా ఈ ఫ్లేర్ ఎంత ఉందో అసలు సూపర్ గా ఉంటుంది.
యాక్చువల్ గా చాలా ఫ్లేర్ ఉందండి. ఇదిగోండి.
ఇంత flare Jimmy Choo frock. So colour అయితే అదిరిపోయింది, వైన్ కలర్.
అవును,
సూపర్ అంటే సూపర్ గా ఉంది. అండ్ మనకి చాలా తక్కువ ప్రైస్ లో ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ కి మాత్రమే.
పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకేనండి. ఒక్కసారి వర్క్ చూడండి, మొత్తం కూడా మనకి ఆకు డిజైన్ తో మొత్తం మిర్రర్ వర్క్ ఇచ్చి దాని చుట్టూ కూడా థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది యాక్చువల్ గా ఫ్రంట్ బ్యాక్ వస్తుందా? ఫ్రంట్ సూపర్ సూపర్, అసలు చాలా బాగుంది.
మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి హైలైట్ అయిపోతుంది.
దీనికి దుప్పట్టా ఏ కాంబినేషన్ వచ్చింది?
దుపట్టా వచ్చేస్తే మనకి సేమ్ కలర్ లో నెట్ దుపట్టా అనేది ఇవ్వడం జరుగుతుంది.
అవును, అండ్ కొత్త పట్టి లేస్ ఇచ్చారు.
ఎందుకంటే మనకి ఫ్రాక్ మొత్తం కూడా ఫుల్ హైలైట్ కాబట్టి చాలా గ్రాండ్ గా బాగుంటుంది.
అవును, హ్యాండ్స్ కూడా మీకు ఇన్నర్ ప్రొవైడ్ చేస్తారండి. కలర్ కాంబినేషన్ అయితే మొత్తం ఎక్సలెంట్ గా ఉందన్నమాట. వర్క్ అయితే ఫస్ట్ ఫిదా అవ్వచ్చు.
అండ్ ఇందులో కూడా కలర్ చార్ట్ ఇంకా బాగుంది. అన్ని కలర్స్ కూడా హైలైట్ గానే ఉన్నాయి.
ఓకే, సో వర్క్ చాలా బాగుందండి. ఇంత హెవీ work ఉన్న డ్రెస్సెస్ మీకు ఈ ప్రైస్ కి అయితే నెవర్ ఎవర్ అండి అసలు.
So
Colour combinations.
dark green colour,
Okay ma'am, ఇది రియల్ వర్క్ అసలు సూపర్ మ్యామ్ అసలు.
నెమలి పింఛం బ్లూ కలర్, అసలు ఎంత బాగుందో,
నెమలి పింఛం బ్లూ, వావ్. క్లాత్ చూడండి, మీకు జిమ్మిచూ అంటే మీకు బాగా తెలుస్తుంది.
ఎంత సాఫ్టీగా ఉంది.
అండ్ మీకు ఏంటంటే ఇది షైనింగ్ అయితేనే మనకి జిమ్మిచూ ప్యూర్ జిమ్మిచూ అని చెప్పి చెప్తూ ఉంటారనమాట.
మహారాణి పింక్ కలర్ వేసుకుంటే నిజంగా మహారాణులమే అనమాట, అంత బాగుంటుంది.
మహారాణి పింక్ కలర్ ఎగ్జాక్ట్లీ, అసలు చాలా బాగున్నాయి. అటు మరీ మొరటుగా కాకుండా అటు మరీ లైట్ గా కాకుండా మీడియం కలర్స్ లో ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఒక్కసారి లాంగ్ లుకింగ్ చూపిస్తాను. ఈ కలర్స్ కూడా ఒక్కసారి దగ్గర నుంచి లుక్ వేసేసేయండి. ట్వెల్వ్ డబల్ నైన్ రూపీసే.
Twelve double nine.
Excellent combinations, చాలా చాలా బాగున్నాయి. ఇవాళ వీడియోలో పెట్టిన ప్రతి కలెక్షన్ కూడా మీకు ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే తీసుకోవచ్చండి. ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్ రూపీసే పడుతుంది అనమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఉంది, దాని దగ్గరికి వెళ్దామా?
యా, మనం ఎప్పుడు కూడా లాస్ట్ ఒక స్పెషల్ ఐటమ్ అనేది రివీల్ చేస్తూ ఉంటాం. అది కాక ఇప్పుడు పొంగల్, సో కంపల్సరీగా మన స్పెషల్ ఐటమ్ అనేది మనం రివీల్ చేసేసేద్దాము.
Okay ma'am.
Sankranti అంటేనే ముగ్గులు, ఆడపిల్లల లంగా ఓణీల గలగల్లు. సో మనకి లంగా ఓణి మోడల్లో మంచి మంచి కలర్స్ విత్ యాంటిక్ వర్క్స్, చక్కగా ఎల్బో హ్యాండ్స్, వాటికి మళ్ళీ స్ట్రింగ్ పెటల్స్ అండ్ ఓణీలు కట్టుకోకుండా చక్కగా వన్ మినిట్ కూడా అవసరం లేదు, హాఫ్ మినిట్ లో మనం వేసేసుకోవచ్చు.
అవును,
సో అంత అందంగా కనిపిస్తుంది. చూసారు కదా ఈ లంగా ఓణి ఎంత బాగుందో.
కళ్ళు చెదిరిపోతున్నాయి మ్యామ్ అసలు.
అండ్ ఈ వర్క్ కూడా బ్లౌజ్ మొత్తం కూడా full highlight work and hands కూడా ఫుల్ హెవీ వర్క్.
ఇదిగోండి,
జనరల్ గా మనం వర్క్ అనేది హ్యాండ్స్ కి బ్యాక్ నెక్ పార్ట్ చేసుకుంటేనే కంప్యూటర్ వర్క్స్ కూడా minimum seven hundred eight hundred starting ఉంది.
చాలా బాగుంది. Exactly ma'am, అవును
సో బట్ మనకి లెహెంగా అంతా కూడా వర్క్ వస్తుంది, బెల్ట్ కి వర్క్ వస్తుంది, వేస్ట్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది.
మ్యామ్. ఓనీ ఇది అటాచా లేకపోతే మనం పెట్టుకోవచ్చా?
అలాగే ఇది చక్కగా అటాచ్డ్ లో వచ్చేసింది. సో హాఫ్ మినిట్ అనేది అది అటాచ్డ్ లో ఉంటుంది.
అటాచ్
జస్ట్ మనం ఫ్రిల్ లాగా పైన వేసేస్తుంది, ఫ్రిల్స్ అన్ని పెట్టేసి వచ్చేస్తుంది అనమాట సార్ మనకి.
పైన వేసేసుకోవడమే. ఓ సూపర్.
సో అండ్ మనకి కింద బోర్డర్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ దీంట్లో కూడా మనకి very very special colour chart అనేది ఉన్నది. అండ్ ఇది మనకి వెరీ ఇంకా గుడ్ న్యూస్ ఏంటి అంటే L and double X L sizes లో అవైలబిలిటీ ఉంది.
ఓకే, ఇది రియల్లీ గుడ్ న్యూస్. యాక్చువల్ గా ఎం టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉందండో, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు,
కాదు, ఇది వచ్చేసేసి మనకి ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు దీని సైజెస్ అనేది అవైలబిలిటీ ఉంది.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుందండి. అసలు నాకైతే మాటలే రావట్లేదు ఈ డ్రెస్ చూసాకైతే మాత్రం. M L X L double X L దాకా ఉన్నాయంట. అసలు నాకైతే స్టన్నింగ్ గా ఉంది. బట్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
కలర్స్ కూడా ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి మహారాణి పింక్ అండ్ హ్యాండ్ వర్క్ చూడు, ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది.
వావ్,
చాలా హైలైట్ గా స్ట్రింగ్స్ గానీ అంతా కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
చాలా చాలా బాగుంది
మోడల్ అయితే నేను మీకు అందరికీ క్లియర్ గా అర్థం ప్రైస్ లాస్ట్ లో రివీల్ చేద్దాం మన కస్టమర్స్ కి స్పెషల్ గా.
మ్యామ్. ఒక త్రీ థౌజండ్ ఉంటుందా?
ఎప్పుడు కూడా లాస్ట్ ఐటమ్ స్పెషల్ గా ఇస్తాం కదా.
ఓకే,
సో మనకి వచ్చేసేసి బ్యారప్ చేస్తే ఎంత లుక్ ఫుల్ ఉంటుంది, హాఫ్ మినిట్ లో ఎలా వేసుకోవచ్చు అనేది మనం ఈ స్ట్రక్చర్ కి వేయటం జరిగింది.
అవును.
సో ఇప్పుడు దీంట్లో కలర్ చార్ట్ చూస్తే కనుక మహారాణి pink super colour.
Okay ma'am.
And ఇదైతే అసలు ఇంకా చెప్పక్కర్లేని బ్లాక్ కి సిల్వర్ అండి.
Exactly. బాబోయ్ కలర్స్ చూస్తే wow wow wow.
So black and silver, దీని గురించి ఇంకా చెప్పాలంటారా? సో అస్సలు అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది.
Yes, double X L దాకా ఉంది, M to double X L. So dark favourite colour అండి.
అవునండి.
Two thousand twenty four two thousand twenty five ఇంకా క్రేజ్ ఉందన్నమాట ఈ కలర్ కి అయితే. అండ్ బ్లాక్ కలర్ అండ్ మనకి dark dark pink shade, maroon.
and బొట్టు మెరూన్ Colour చాలా బాగుంటుంది.
Yes, next one Ananda blue.
ఆనంద blue colour.
Wow,
So అన్నిటికీ కూడా హ్యాండ్స్ కూడా షార్ట్ కాదండి, ఎల్బో హ్యాండ్స్.
elbow hands.
చాలా front and back work, elbow hands కూడా మళ్ళీ మీకు.
Yes yes yes, super super.
So elbow hands and dark mango green, పాచి గ్రీన్ అంటాం కదా, సో అంత అందంగా ఉంటుంది డార్క్ గ్రీన్.
అవును, సూపర్.
సో ఈ కలర్ చార్ట్ మొత్తం కూడా మన స్పెషల్ గా మన మోక్ష ట్రెండ్స్ నుంచి కస్టమర్స్ కి వెరీ వెరీ స్పెషల్ ఐటమ్ అండి. And catalogue black చూడండి ఎంత అందంగా ఉందో.
okay
సో సూపర్ అంటే సూపర్ గా ఉంది. సో మనకి ఇప్పుడైతే ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుందండి, కేవలం సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే, సిక్స్టీన్ డబల్ నైనా?
Yeah, elbow hands, antique work, కింద బోర్డర్ వర్క్, బెల్ట్ వర్క్, ఓనీకి వర్క్ అంతా ఉంది మనకి.
వావ్.
బట్ మన మోక్ష ట్రెండీస్ నుంచి స్పెషల్ గా కస్టమర్స్ కి, మన జోస్ ట్రెండ్స్ కస్టమర్స్ కి కేవలం సిక్స్టీన్ నైన్టీ నైన్ మాత్రమే.
ఓకే, సో నేను ఒక త్రీ థౌజండ్ అలా ఉంటుంది అనుకున్నాను మ్యామ్ యాక్చువల్గా.
అంటే అలాగే అమ్ముతున్నారు ఇప్పుడు బయట అందరూ టూ ఫైవ్ నుంచి త్రీ ఫైవ్ వరకు అమ్ముతున్నారు. బట్ మనది హోల్సేల్ కాబట్టి మనం వెరీ వెరీ స్పెషల్ ప్రైసెస్ ఎప్పుడు కూడా ఒక ఐటమ్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది.
ఓకే, అవును. సూపర్ సూపర్.
ఇప్పుడని కాదు, సంక్రాంతి స్పెషల్ ప్రైస్ అన్నమాట.
సంక్రాంతి మామూలుగా లేదు, సంక్రాంతికి వచ్చేసారు.
So sixteen Ninety nine
Super ma'am. Sixteen double nine rupees మాత్రమే. ఎం టూ డబల్ ఎక్స్ఎల్, అది కూడా స్పెషల్ సైజెస్, స్పెషల్ ప్రైస్.
వరకు చూసారు కదండి మన సంక్రాంతి స్పెషల్ డ్రెస్సెస్. సో మోక్ష ట్రెండీస్ అంటేనే స్పెషల్ అండి. సో ప్రతి ఈ సంక్రాంతికి ప్రతి ఇంట్లోనూ మోక్ష ట్రెండీస్ డ్రెస్సే ఉండాలని చెప్పి ఇంత ఆఫర్ ప్రైసెస్ అనేది పెట్టడం జరిగింది. సో లంగా ఓణీలు కూడా మనకి చక్కగా సిక్స్టీన్ నైన్టీ నైన్ కి, అది కూడా M to double X L sizes లో అవైలబిలిటీ ఉంటుంది. సంక్రాంతి అంటే మోక్ష ట్రెండీస్, మోక్ష ట్రెండీస్ అంటే సంక్రాంతి అండి. సో మన జాయ్స్ ట్రెండీస్ స్పెషల్ కస్టమర్స్ కి చక్కగా చాలా స్పెషల్ బెటర్ ఆఫర్స్ తో, బెస్ట్ ఆఫర్స్ తో లాంగ్ ఫ్రాక్స్ గానీ, షరారాస్ కానీ, అలాగే ఇలా హాఫ్ సారీ మోడల్స్ కానీ ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా, ఎందుకంటే చాలా చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి ఆర్డర్ చేసుకోదలుచుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి పంపించగలరండి. అలాగే షాప్ కి వచ్చే వాళ్ళు ప్లీజ్ అండి, it's personal and request అండి, కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకొని రండి.
Okay,
మాకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది, అలాగే మీకు కూడా చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. ఇక్కడ అంతా కొంచెం క్లమ్జీ అను కొంచెం హెవీ ఉంటుంది కాబట్టి సో చాలా ఈజీగా పండగ సీజన్ లో మీకు డ్రెస్ అనేది తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది.
అవును, పండగ సీజన్ కాబట్టి.
సో ఆర్డర్ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం లిమిట్ స్టాక్ ఉంది కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి పంపించగలండి. సో మన కస్టమర్స్ అందరికీ
ఓకే
అందరికీ
హ్యాపీ పొంగల్.
అన్నా, ఓకే అన్నా, బాయ్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.